అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఒక ఇంట్లో ప్రశాంతత నిండి ఉండాలి అంటే ఇలాంటి వారిని మెడపెట్టుకొని గెంటేయాల్సిందే. వాళ్ళు ఎవరో ఇప్పుడు చూద్దాం. వెలుతురు ఉన్నంత వరకే మన నీడ మనతో నడిచి వస్తుంది. మనుషులు కూడా అంతే, అవసరం ఉన్నంత వరకు మనతో ఉండేది. ఎన్నిసార్లు మోసపోయినా మరొక్కసారి నమ్మటమే ప్రేమంటే. ఎవరికీ తలవంచనిది ఆత్మగౌరవం, ఎవరి ముందు చెయ్యి చాచనిది ఆత్మాభిమానం, ఎవరిని కాదనలేనిది ఆత్మీయత. ఇక ఈ మూడింటి కలయికే మనిషి యొక్క జీవితం కాదంటారా? నిజమే కదా. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో మనం పాకులాడాల్సిన అవసరం లేదు. మన మాట ఇంకా మన గుణం బాగుంటే అవే మన దగ్గరికి వస్తాయని గుర్తుంచుకోండి. ఎక్కువగా మరిగితే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధపడితే బంధాలు కూడా తెగిపోతాయి. పని వల్ల ఒత్తిడి పెరగదు, దాని గురించి ఆలోచించడం వల్లే ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచించని వాయిదా వేసే పనిని వెంటనే చేయండి. కష్టాలు అనేవి ఏడిస్తే పోవు, ఇక సుఖాలనేవి నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే రేపటి రోజు సుఖంగా ఉంటుంది. సందర్భం ఇంకా అవకాశం దొరికినా కూడా ఎటువంటి తప్పులు చేయనివాడే నిజమైన ఉత్తముడు. మనల్ని బాగున్నావా అని అడిగే వ్యక్తి ఉండటం కన్నా మనం బాగుండాలని కోరుకునే వ్యక్తి ఉండటం చాలా అదృష్టం. నిజం, ఇది అక్షర సత్యం. జీవితంలో ఒక్కటి గుర్తుంచుకోండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనప్పుడు అసలు మాటే ఇవ్వవద్దు. నేర్చుకుంటే సరిపోతుంది, నేర్చుకున్నది ఆచరణలో పెట్టాలి. చెయ్యగలను అంటే సరిపోదు, చేసి చూపించాలి. మరి ఈ కాలంలో కుటుంబమంతా బాగుండాలి అంటే ఇంట్లో దుర్వాసనలకు అలవాటు పడిన వారికి, గాలికి తిరిగే వారిని, కుటుంబం పైకి గొడవలను తీసుకొచ్చేవారిని నిర్దాక్షిణ్యంగా మెడపట్టుకుని బయటికి గెంటివేయాలి. ఇక ఈ పని ఏ కుటుంబం అయితే చేయగలుగుతుందో ఆ కుటుంబం ఎప్పటికీ సంతోషంగా ఉంటుంది. కానీ ఇలా చేయడం ఒక కుటుంబానికి అంత సులభం కాదు. ఇలా చెయ్యాలి అంటే ఒక భార్యకు భయం, భవిష్యత్తు గురించి ప్రణాళికలు, అలాగే సమాజం గురించి దిగులు, ఇక తల్లిదండ్రులకు కడుపు కోత.
వారిపై ఉండే ప్రేమ వీటిని అధిగమించగలిగితే అది సాధ్యమవుతుంది. లేదంటే వారిలో ఎప్పటికీ మార్పు అనేదే రాదు. మీ జీవితంలో కూడా ఎలాంటి మార్పులు ఉండవు. బతికినంతకాలం భరిస్తూ బాధను దిగమింగుకుంటూ బతకాల్సిందే. ఇక ఈ సమాజంలో ఇలాంటి మనుషులు, ఇలాంటి కుటుంబాలు ఎన్నో ఉంటాయి. జీవితంలో ఒంటరిగా వెళ్ళు, అలాగే నెమ్మదిగా వెళ్ళు. అంతేకాని వేరేవాడు నీకు సహాయం చేస్తాడని మాత్రం నమ్మకం పెట్టుకొని వెళ్ళకు. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి సరిపడా బాధలు ఉన్నాయి. వాటి మధ్య నీకు సాయం అందుతుందని ఎప్పుడూ అనుకోవద్దు. అలా అనుకుంటే అది నీ తప్పే. నమ్మకాల మీద కూసినంత కొండంత నమ్మకం ఉన్నప్పుడు బ్రతుకు బాగుంటుంది. ఇవన్నీ వదిలేసి వారిని నేను ఎప్పుడూ సాయం చేశాను, నాకు వాడు సాయం అందించాలి అని కలలు కనకూడదు. ఎందుకంటే అవేవీ జరగవు కాబట్టి. నమ్మకం అంటే ఏంటి? నమ్మకం అంటే ఒకరు మీరు ఆశించినట్లు నడుచుకోవడం నమ్మకం అంటే. వారు ఏం చేసినా సరే సరైనది చేస్తారు అని మీరు నమ్మగలగడం. ఒకవేళ మీరు అలాంటి నమ్మకాన్ని వారిపై పెట్టుకున్నట్లయితే ఇక వారు ఏది చేసినా కూడా మీ నమ్మకాన్ని వమ్ము చేసిన వారిగానే కనిపిస్తారు. మీ ఉద్దేశంలో నమ్మకం అంటే కేవలం వారు మీరు అనుకున్నది లేదా మీరు ఆశించింది మాత్రం చెయ్యాలి అని, లేదంటే అది మీ దృష్టిలో నమ్మక ద్రోహమని. ఇక మీరు అలా అనుకుంటే వారి యొక్క భావాల పరిస్థితి యొక్క మనసును ఎలాంటి అధికారము ఉండనవసరం లేదు. జీవితాంతం వారు మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూర్చుంటే ఇక వారి స్వేచ్ఛను ఎవరు గౌరవిస్తారు? చివరికి వారి వారి జీవితం ఎలాంటి సమాధానం ఇచ్చుకుంటారు? నేను ఒకరి ఆదేశాలకు బానిసనయ్యాను, ఒకరి నమ్మకాలకు బందీనయ్యాను. వారి కోసమే ఈ జీవితం అంతా. నాకంటూ ఏ జీవితం లేదా? అసలు జీవితం అనే దానిపైన అవగాహన లేదు అనా గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైతే ఇతరుల స్వేచ్ఛను గౌరవిస్తారో అప్పుడు మీకు ఎలాంటి నమ్మక ద్రోహం జరగదు. అర్థమైందనుకుంటాను. డబ్బు ఉండటం వల్ల మాత్రమే వాడు గొప్పవాడు. డబ్బుతో పాటు సంస్కారం ఉన్నప్పుడే ఆ డబ్బు 10 మందికి ఉపయోగపడేలా ఎవరు ప్రవర్తిస్తారో వారే కీర్తిని గట్టిస్తారు. కేవలం చదువు మాత్రమే ఉండడం గొప్ప విషయం కాదు. చదువుకున్న వాళ్ళు ఎందరు దారి తప్పి ఉంటారు చెప్పండి? చదువుతో పాటు సంస్కారం అబ్బి ఎలా బ్రతకాలో అలా బ్రతకడం నేర్చుకున్నప్పుడే ఆ చదువు పనికొస్తుంది.
ఒక భార్యని తన భర్త ఎలా ప్రేమించాలి అంటే, తన శరీరాన్ని ఎలా అయితే తాను ప్రేమించుకుంటాడో సరిగ్గా అలాగే మీ ఒంటి మీద ఒక చిన్న మచ్చ వచ్చిందే అనుకోండి, దాన్ని పోగొట్టుకోవడానికి చిత్ర విచిత్రమైన పనులన్నీ చేస్తూ ఉంటారు. అవునా కాదా? ఇక దేహంలో ఏదైనా నొప్పి కలిగితే దాని గురించే ఆలోచిస్తూ ఎంతో ఆందోళన పడుతూ ఉంటారు. ఇక ముఖంపై ఏదైనా తేడా కనిపిస్తే దాన్ని వెంటనే సరిచేసుకుంటారు. అవునా కాదా? అలాగే నీ దేహాన్ని నువ్వు ఎంతలా ప్రేమించుకుంటున్నావో అంతకంటే ఎక్కువగా మీ భార్యను కూడా ప్రేమించగలగాలి. ఎందుకంటే వివాహం తరువాత భార్య దేహం భర్త, ఇక భర్త దేహం భార్య కాబట్టి ఒకరిపై ఒకరు ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. కాబట్టి ఎలాగైతే వారు తమ తాము ప్రేమించుకుంటూ ఉంటారో అప్పుడే వివాహ బంధంలో భార్యాభర్తలు జీవితాంతం సుఖంగా ఇంకా సంతోషంగా ఉండగలుగుతారు. విన్నారు కదండి, ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జీవితంలో ఏది సాధించాలన్నా ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఏదైనా సరే అనుకున్న లక్ష్యాన్ని సాధించటానికి మనలో ఉన్న తెలివితేటల బదులు తెలివితేటలతో పాటు మనం మంచి గుణాన్ని కూడా అలవర్చుకోవాలి. ఆ మంచి గుణం ఉన్నంత వరకు ఎలాంటి కఠిన సందర్భాలలో అయినా సరే మనకు భగవంతుడు అండగా ఉంటాడు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.